20 years of excellence. Sun International Institute of Tourism and Management.
ఇప్పుడు ఎవ్రీ డే కంపల్సరీ ఏదో ఒక ఛానల్లో రోజు నేను మిమ్మల్ని చూస్తాను. అండ్ మీరు సడన్గా మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్, ఆ సీన్స్, అక్కడ జరిగిన సందడి, లేకపోతే ఏం రోల్ అవుతూ ఉంటుంది, ఫస్ట్ ఏం జ్ఞాపకం వస్తుంది మీ సినిమా రాగానే?
అన్ని ఎట్లా అంటే జీవితంలో మనకు అన్ని ఇన్సిడెంట్స్ గుర్తుండకపోవచ్చు, కొన్ని మాత్రం గుర్తుంటాయి మనకి. ఎందుకని ఆ స్థితి, ఆ పరిస్థితి, అప్పుడున్నటువంటి మనం ఉన్న సిచ్యుయేషన్ బట్టి మనకు గుర్తుంటాయి. అట్లాగే 200 ఏదో ఇందాక 200 నీ లెక్క కరెక్ట్గానే ఉంది.
45 నేను లెక్క పెట్టాను
245లో 245 సినిమాలకి ఇన్సిడెంట్స్ ఉండకపోవచ్చు. బట్ కొన్ని కొన్ని ఇప్పుడు ladies tailor do or die పరిస్థితి ఆ రోజు మనకి ఆ సక్సెస్ కాకపోతే ఆ సినిమా మనం లేవు వెళ్ళిపోవాలి. ఎందుకంటే అంతకుముందు సినిమా చేసాం, ఫ్లాప్ అయిపోయింది, మనం ఇంకా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాం, ఇంకేముందిలే అయిపోయిందిలే మనకు అనుకే పరిస్థితుల్లో మనం ఎట్లా కష్టపడ్డాం, దానికోసం ఎలా we fight. ఒక ఫైట్ ఎవరికి ఊరికే ఏది వచ్చిందంటే నేను నమ్మను. We have to fight for it. ఎంత కష్టపడి చేసాం, చేస్తే కష్టం ఓ పక్కన మన కష్టం మనం పడుతుంటే ఆ సిచ్యుయేషన్లో కొన్ని కామెడీలు జరుగుతుంటాయి. మన కష్టం మనం పడతా ఉంటే అవతల దాని సిచ్యుయేషన్కి అది కొన్ని కొన్ని కామెడీలు అవి ఎలా గుర్తున్నాయి మనకి. అట్లా సినిమా చూస్తున్నప్పుడు ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా, ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా అని తప్పకుండా గుర్తొస్తుంది.
సార్. ఇప్పుడు 2010 నుంచి 2020, మన 10, 20, ఈ 10 ఇయర్స్లో ప్రస్తుతం ఉన్న టాప్ హీరోస్తో ప్రతి ఒక్కరితో మీరు జర్నీ చేశారు.
20 పదేళ్ళు ఆల్మోస్ట్ అందరితో చేశాను.
సో అందరి గురించి ఒక్కొక్క లైన్లో,
నాకు అందరూ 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 ఇప్పుడున్న జనరేషన్కి అంటే ఎందుకు నేను సెపరేట్ చేయలేను అన్న దానికి నేను చెప్తా.
అందరు కాదు, I tell some names.
ఎందుకనంటే అందరికీ కూడా ఒకే టైప్ ఆఫ్ ప్యాషన్ ఉంది. They are all వాళ్ళందరూ కూడా సినిమాని ప్రేమించి వాళ్ళని వాళ్ళని ప్రేమించుకునేలాగా ఉన్నారు అందరూ. అందుకని ఎవరికి ఒక క్యారెక్టర్ ఇలాగా ఒక క్యారెక్టర్ అలాగా అంటానికి లేదు అసలు. అందరూ ఆ ఫైటింగ్ స్పిరిట్లోనే ఉన్నారు. Everybody are fighting for their positions. నాకు అది అందరిలో నచ్చిన కామన్ క్వాలిటీ. చాలా నిజంగా everybody is fighting for their own, వాళ్ళ వాళ్ళ పొజిషన్స్కి వాళ్ళు నిజంగా. మాకు ఒకరోజు మేము చేసే హీరోగా చేసేటప్పుడు ఒక బ్రాండు అని అంటే ఆ బ్రాండ్, ఇప్పుడు కామెడీ ఆ బ్రాండు అని అంటే నా పాటికి నేను వెళ్ళిపోతుండేవాడిని. ఒక చిరంజీవి గారు ఒక యాక్షన్ బ్రాండు, ఒక యాక్షన్లో వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇట్లా ఎవరి బ్రాండ్లో వాళ్ళు వెళ్తుండేవాడు. ఇప్పుడు అదంతా లేదు, ఆల్రౌండింగే, ఆల్రౌండింగ్ వేసి కొడుతున్నారు బ్రహ్మాండంగా.
మీరు చిరంజీవి గారు అనగానే నాకు మన మెగా సార్ ఒక పాయింట్ గుర్తొచ్చింది. మీరు సార్ రూమ్మేట్స్ అని విన్నాను, అది నిజమా కాదా?
రూమ్మేట్స్ కాదు, మేము రూమ్మేట్స్ కాదు, ఒకే ఇన్స్టిట్యూట్, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఒకటి. కాకపోతే రూమ్మేట్స్ కన్నా ఎక్కువగా కలిసి ఉండేవాళ్ళం, ఎప్పుడు కలిసే తిరుగుతుండేవాళ్ళం అందరూ. Very close, very close.
daddy cinema అప్పటి నుంచి
Oh no no no, Hitler అంతకు ముందు చాలా అసలు మంచు పల్లకి అందరం కలిపి చేసింది మంచు పల్లకి ఫస్ట్.
Hitler.
చిరంజీవి గారు, నారాయణరావు గారు, సాయి చందు, నేను అందరం కలిపి ఐదుగురం కలిపి చేసింది అసలు ఫస్ట్ వంశీ డైరెక్షన్ అది మంచు పల్లకి.
ఎస్.
అది
సో మీ దగ్గర మీ ఎవరికీ తెలియని సీక్రెట్ నా దగ్గర ఒకటి ఉంది,
ఎక్కడ పట్టేశావు?
పట్టేశాను. అండ్ అది చెప్పాలంటే కాస్త ఆగాల్సిందే. అండ్ ఏంటి సడన్గా మీరు కౌబాయ్ లుక్?
ఉన్నట్టుండే కదా కౌబాయ్ అంటే. తిరుపతి వెళ్ళాము మొన్న. అంటే ఈ టోపీ ఎందుకు పెట్టారనే కదా నీ ఉద్దేశం. తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్తే వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నేను ఎందుకు వెళ్ళాను అని అంటే, మా అబ్బాయి పుట్టింది వైకుంఠ ఏకాదశి రోజున 1982. అప్పుడు జనవరి 6 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వైకుంఠ ఏకాదశి జనవరి 6 వచ్చింది. అందుకని వాడిని తీసుకెళ్ళి వాడు నేను ఇద్దరం కలిపి స్వామివారికి ఇచ్చేసి తలనీలాలు ఇచ్చేసి, చాలా కాలం తర్వాత మంచి అవకాశం దొరికింది, ఇద్దరం తలనీలాలు ఇచ్చేసి వచ్చాం.
మరి సినిమాలు కంటిన్యూ.
అందరికీ తెలిసిన సీక్రెట్ నువ్వు అడుగుతున్నావు. సినిమాలో మన బేడి విగ్గులే కదా, రోజుకో రకంగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. సో గెటప్స్లో ఏదైనా ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ అవైలబుల్ కాబట్టి మనం గెటప్కి తగినట్టు విగ్గులు తగినట్టుగా ఆ గెటప్స్ ఉంటాయి మనకి, ఇదేం అడ్డం లేదు.
ఓహో, ఎస్. సో తిరుపతి అన్నారు, ఇప్పుడు నేను తెలుసుకున్న సీక్రెట్ కూడా తిరుపతికి సంబంధించిందే. ఏమనుకుంటున్నారు నేను తెలుసుకుంది? Any guess?
తిరుపతిలో నాకు Secret ఏముందబ్బా, ఏం సీక్రెట్లు ఏం లేవు.
Any guess?
అందరికీ నేను వెళ్ళినా అంతా లైన్లోనే మామూలుగానే వెళ్తాను, మామూలు భక్తున్నే. ఏముంది స్పెషల్ అబ్బా చెప్పు, పోనీ నీకేమో తెలిస్తే చెప్పు.
చాలా కష్టపడి తిరుపతి వెంకన్నకి కూడా పరీక్ష లాగా రీసెర్చ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది నిజమా కాదా అని మాత్రం ఎంక్వైరీ చేస్తే వైరల్ అవుతున్న న్యూస్ నిజమేనండోయ్ అని తెలిసిపోయింది. So this is the thing. Telugu film ఇండస్ట్రీలో ఉన్న world film industry, okay correction, world film ఇండస్ట్రీలో ఎవ్వరికీ లేని కాటేజ్ మన తిరుమల తిరుపతిలో రాజేంద్ర ప్రసాద్.
తెలుగు వరల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పైన తిరుమల తిరుపతి పైన కాటేజీ, అది భగవంతుడు ఇచ్చినటువంటి ఏడుకొండల వాడు మనకి ఇచ్చినటువంటి భిక్ష.
ఎస్,
అది ఏంటంటే అది అనుకోకుండా ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తుండేవాడిని కదా. ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా మాట వెళ్తే పైకి నడుచుకుంటూ వెళ్ళిపోవటం, ఆయన్ని నేను గూడూరులో చదువుకునే రోజుల నుంచి తిరుమలకి వెళ్ళి రావటం అలవాటు బాగా నాకు. సో అనుకోకుండా అక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ డాక్టర్ శివప్రసాద్ అని ఎంపీ, చిత్తూరు ఎంపీ చేశారు మొన్నటిదాకా. అట్లాగే రమణ అని వెంకటరమణ తిరుపతి ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు పని అది చేసి, లేదు గురుగారు మీరు ఇక్కడ కాటేజ్ కట్టాల్సిందే అని అంటే స్వామివారు ఇచ్చినటువంటి అవకాశం మనకి తిరుమల కొండ మీద మనం కాటేజీ కట్టడం. అయితే ఏంటంటే మనం ఉండగా మనం లేనప్పుడు కూడా పర్మనెంట్గా ఉండేదే ఇలాంటివి. మనం ఎంతకాలం ఉంటాం అంతే కదా, దాటిన తర్వాత ఉండం కదా. మనం వెళ్ళిపోయినా కూడా జీవితంలో మిగిలిపోయే కొన్ని మంచి విషయాలంటే ఇలాంటివి.
ఎస్, అండ్ పూరా మన ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో you are the only person who got in Washington డీసీలో award honour రావడము, ఆస్ట్రేలియాలో రావడము.
అవును అవును,
We all feel very proud of you sir.
thank you very much,
And ఆ టైంలో నేను కలవలేదు, ఇప్పుడు ఆ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా నేను.
thank you very much, thank you, thank you. ఎందుకంటే అంటే నిజంగానే ఇండియన్ న్యూజెర్సీ అసెంబ్లీ కదా, ఇప్పుడు మనకి ఇండియాలో కనుక తీసుకున్నట్టయితే ఒక్కొక్క రాష్ట్రం, ఆ రాష్ట్రంలో అసెంబ్లీ ఉంటుంది కదా, అట్లా న్యూజెర్సీ అసెంబ్లీ లో వాళ్ళందరూ తీర్మానం చేసి మనకి ఇచ్చిన సన్మానం.
ఎస్.
అట్లాగే ఆస్ట్రేలియన్ పార్లమెంట్లో, పార్లమెంట్ హాల్లో ఒక పండగ సందర్భంగా మన తెలుగు వాళ్ళందరూ ఏంటి అడిగితే, తెలుగు వాళ్ళందరూ అడిగిన కోరిక మేరకి ఆ పార్లమెంట్ హాల్లో నాకు సన్మానం చేశారు. అట్లా ఈ రేర్గా జరిగేటటువంటి విషయాలు.